NTR neel సినిమా ఆపేశారు. NTR neel సినిమా బ్రేక్ పడింది. అసలు ఎన్టీఆర్కి అండ్ ప్రశాంత్కి గొడవ జరిగి అసలు మోస్ట్ ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ని స్టాప్ చేసి పారేశారు. ఇంతవరకు షూటింగ్ జరిగిన ప్రతి ఒక్కటి కూడా డిలీట్ చేసి పారదొబ్బి, సో నీ ఊరికి నువ్వు వెళ్ళు, నా ఊరికి నేను వెళ్తాను అని విడాకులు తీసుకుని వెళ్ళిపోయారు. సో మొత్తానికైతే ఇప్పుడు ఈ గాసిప్ మామూలుగా సోషల్ మీడియాలో కుదిపేస్తుంది. అసలు నిజాలేంటి నిర్భయంగా మనం చెప్పేసుకుందామా? సో ఇప్పుడు చాలా మందికి డౌట్ ఇదే భయ్యా, సోషల్ మీడియాలో మొత్తం కుదిపేస్తున్నారు. అండ్ కొంతమంది వెబ్సైట్లలో అయితే ఏకంగా అస్సలు NTR-NEEL shelved, అసలు ఇంకా తిరిగి రాదు, డైరెక్టర్ అయితే అలాగే వెళ్ళిపోయాడు. అండ్ ఇంకా దీనివల్ల మెయిన్ ఎందుకురా అంటే ఎన్టీఆర్ అంతకుముందు చేసిన వార్ 2 సినిమా అసలు డిజాస్టర్ కావడంతో ntr-NEEL సినిమా కూడా వదిలేసుకున్నాడు. అండ్ రాజమౌళి బయోపిక్ ఏదో తీసుకున్నాడు, అది కూడా వదిలేశాడు. అండ్ ఇది నెక్స్ట్ ఏదో దేవరా ఫోర్స్డ్గా చేస్తూ ఉన్నాడు. అండ్ నెక్స్ట్ వచ్చే మురుగదాస్ అంటే మురుగా అదే త్రివిక్రమ్తో వచ్చే సినిమా అది కూడా షెల్వ్కి వెళ్ళిపోయింది. సో ఏ సినిమా ఇప్పుడు చేతుల్లో లేదు, ఎన్టీఆర్ పని అయిపోయింది అని చెప్పుకొస్తున్నారు భయ్యా. ఎస్, ఈ రోజైతే మొత్తం వెబ్సైట్లు అన్నీ ఇలా పడిపోయాయి ntr-NEEL సినిమా పైన. సో వాస్తవాలు ఏంట్రా అంటే గప్చుప్ అయిపోయింది అంతా. ఏంట్రా వాస్తవం అంటే ఇక్కడ సినిమా షూటింగ్ అయితే అలా జరుగుతూనే ఉంది. ఎక్కడ అంటే టునీసియా, నార్త్ అమెరికాలో టునీసియా సంథింగ్, ఆ పేరు పెద్దగా పలకడం రావట్లేదు, టునీసియా అనుకుంటా. అక్కడైతే షూటింగ్ జరుగుతుంది భయ్యా. న్యూ షెడ్యూల్ స్టార్ట్ చేశారు. ఇక్కడ నిజంగానే బ్రేక్ పడింది సినిమాకి, ఎస్ ఇది వాస్తవం. బట్ బ్రేక్ ఏంట్రా అంటే ప్రశాంత్ నీల్ ఇప్పుడు ఏదైతే సీన్స్ రాయాలనుకుంటున్నాడో దానికి ఇంకా ఎక్కువ బాగా రాయాలని ఇంతకు ముందు రాసిన సీన్స్ అన్నీ పక్కన పెట్టేసి ఇంకా హైలైట్గా ఉండాలి, ఇంకా బాగుండాలి, అస్సలు దిమ్మ తిరిగిపోయే రేంజ్లో ఉండాలని మళ్ళీ పెన్ను పెట్టి తనకి పదునైన బ్రెయిన్కి పెట్టాడు పదును. సో రాస్తూ ఉన్నాడు, సో రాయేశాడు. ఇప్పుడు నార్త్ అమెరికాలో ఒక థర్డ్ షెడ్యూల్ స్టార్ట్ అయింది. అక్కడ ఇప్పుడు న్యూ షెడ్యూల్ న్యూగా న్యూ అవతార్లో మళ్ళా స్టార్ట్ కాబోతుంది అనమాట. Yes, it is a true. So మొత్తానికైతే ఇవన్నీ గాసిప్స్ అనమాట. చాలామంది ఇప్పుడు అది ఇది అంటున్నారు కానీ ఏం లేదమ్మా, ఎన్టీఆర్ నీళ్ళకి ఏమీ కాలేదు, అంత హ్యాపీగా జరుగుతుంది. అసలు టోటల్గా సినిమా 10% ఎప్పుడు నేను ముందుగానే వీడియోలు చెప్పాను. సో 30% సినిమా అయిపోయింటే 10% మాత్రమే తీసుకున్నాడు ntr-NEEL, ఎన్టీఆర్ అదే ప్రశాంత్ నీల్ అయితే. సో మొత్తానికి అయితే 20% ఏదైతే ఉందో ఆ షూట్ చేసింది ఆ స్క్రాప్లకి వేసాడు. ఎందుకురా అంటే తనకి ఇంకా కావాలి, ఆకలి తీరలేదు. సో ఇంకా మెయిన్గా ఎన్టీఆర్ గెటప్ ఇంకా సెట్ కాలేదు, ఆ గడ్డం అదంతా. సో అందుకే తను ఇంకా బాగా న్యూగా ప్రొజెక్ట్ చేయాలి అనేసి ఇంకా గడ్డం ఎక్కువగా పెట్టాలి ఎన్టీఆర్ అని ఇంకా కొంచెం పెంచుకొని రాబాయ్ నువ్వు అని చెప్పి పెంచుకున్నాడు. ఈ పాటికి పెంచుకొని వచ్చేసాడు. సో మొత్తానికి ఆ 10% ఏదైతే ఉందో అక్కడ పెట్టుకొని ఇప్పుడు ఆ 20% సెలవు అంతే పక్కకు వారేసాడు అనమాట. ఇప్పుడు దాన్ని పట్టుకుని అందరూ అయ్యో సెలవు అయిపోయింది, అయ్యో ntr-NEEL ఇంక నడవదు, ntr-NEEL Prashanth నీల్కి ఇంట్రెస్ట్ లేదు, ఇది ఫోర్స్ ప్రాజెక్టు ఇలా చెప్తున్నారు భయ్యా. దొక్క తోలు ఏమి లేదు, దొల్లాడా. సో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. సో వాళ్ళ ప్రొడ్యూసర్ వాళ్ళ పని వాళ్ళ లెక్కలు అలా అలా లెక్కేస్తూ ఇస్తూ ఉన్నాడు ప్రశాంత్ నీల్, అలా అలా ఖర్చు పెడుతూ ఉన్నాడు. హ్యాపీగా షూటింగ్ జరుగుతూ ఉంది, అంతా జరుగుతుంది. అందరికి నోరు మీద ఏలేసుకొని పక్కకి వెళ్ళి కూర్చోండి, ఓకేనా? సో ఇంకా చాలామంది అలా అలా చెప్పుకుంటూ వస్తూనే ఉంటారు. దేవరాకు కూడా అంతే, దేవరా వాడు షెల్వ్ అయిపోయింది ఈ సినిమా, ఇంక పనికిరాదు, అయిపోయింది ఈ సినిమా కథ, అందుకే స్టాప్ అయిపోతుందంట, కొరటాల శివకి ఇంట్రెస్ట్ లేదంట, ఇలా చాలా వచ్చాయి. సినిమా వచ్చింది, నైట్ మేరే కూర్చుంది చాలామందికి. సో ఇది కూడా అంతే, వస్తుంది దింపేస్తుంది. ప్రశాంత్ నీల్ మాత్రం గట్టిగా కొడతాడు. సో ఇది ఒక కొత్త స్టోరీ, చాలా విభిన్నంగా ఉంటుందంటున్నారు. కానీ అంత విభిన్నం అక్కర్లేదయ్యా, ఏదో కొంచెం ఎలివేషన్లో అలాగే వాడితే బెస్ట్ అయ్యా. ఎందుకంటే నీల్ కోసం కాదు, ఎలివేషన్ కోసం వెళ్ళే వాళ్ళే ఎక్కువ నీల్ సినిమాలో. సో నేను కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో కొత్తగా తీస్తే మరి ఆ కొత్తదనం చెత్తగా కాకుండా బాగా ఉంటే బెస్ట్. సో ఇది ఏదైతే రీషూట్ చేస్తున్నాడో చాలా కొత్తగా చేయబోతున్నాడు అనిపిస్తుంది. అండ్ ఇంకా కొత్త కొత్త పాయింట్స్ రాసుకున్నాడంట. సో చూద్దాం ఎలా ఉండబోతుందో. సో అంతవరకు ఈ సంకలు నాకడం ఆపేసి కొంచెం వెయిట్ చేయండి, ఈ సంకలు గుద్దుకోవద్దండి అప్పుడే. సో మొత్తానికి ఇది భయ సంగతి. మరి మీకే పంపిస్తుంది ntr-NEEL ఈ సినిమాల గోల, ఓ అసలు రాసి పారేస్తున్నాడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కడు. పెద్ద పెద్ద వెబ్సైట్ కూడా అంతే, ఈ గ్రేట్ ఆంధ్ర ఇలా అంతా చెత్తనాయలు మొత్తం రాసి పారేస్తున్నారు అనమాట, అది ఇది అని. ఏం లేదు, అంతా డొల్లే వాళ్ళు చెప్పేది. హ్యాపీగా షూటింగ్ జరుగుతుంది, అలా వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఇది భయ్యా. సో మీరేమనిపిస్తుంది, మీకేమనిపిస్తుంది గాసిప్స్ వింటూ ఉంటే తప్పకుండా కామెంట్లో తెలియజేసి ఒక లైక్ కొట్టి, ఒక షేర్ కొట్టి, ఒక సబ్స్క్రైబ్ చేసి అలా చెక్ చేయండి. మళ్ళీ.